Hi friends, welcome to Rishi creations. Friends, మరి లక్ష్మీపురం ఆరుపళ్ళ విభాగంలో మరి రెండో జత మరి ఈ యొక్క బండలాగుడు పోటీలను ప్రతి సంవత్సరం నేను నిర్వహిస్తుంటారు. మరి రెండవ జత పేరు మరి యొక్క బండలాగుడు పోటీల కన్వీనర్గా గిడ్డే నాయుడు గారు మరియు ఈ యొక్క బండలాగుడు పోటీలకు సీనియర్ వ్యాఖ్యాత వాడల రామనాయుడు గారు
రత్నం రెడీ చేసుకున్న తర్వాత కానీ బండలు
14 సంవత్సరాల నుండి ఈ యొక్క కోర్టును అయితే మరి వ్యాఖ్యానం చేస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఇది కూడా తెలంగాణదే. కోర్టులో ప్రవేశించినటువంటి వృషభరాజుల డ్రాలో రెండవ జత. ఇది పూర్తయిన వెంటనే 3 ఏబిఎం సంఘము తరపున ఉంది చీటి కనుక తర్వాతది నాలుగవ జత సిద్ధంగా రావాలి. నాలుగవ జత ఆకెపోగు చిన్నరత్నము, మండవిని తండ్రపాడు.